Big breaking news. Bombay high court స్పష్టంగా చెప్పడం జరిగింది, పెళ్ళైన యువతి భర్తతో శృంగారం చేయకపోతే తప్పకుండా డైవర్స్ తీసుకోవచ్చని స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను మీ హరికృష్ణ. వివరాల్లోకి వెళ్తే పూణే పూణేలో ఒక జంట రెండు వేల పదమూడులో వివాహమైతే అప్పటి నుంచి యువతి తన భర్తకు సహకరించడం మానేసి వేరుగా ఉండడం జరుగుతుంది. భర్తకు సహకరించకపోవడం వీరిద్దరి మధ్యలో అసలు దాంపత్య జీవితానికి అర్థం లేకుండా తను ప్రవర్తించడం జరిగింది. అంటే భార్య భర్తతోటి సెక్స్ చేయకపోతే పూర్తిగా వారి యొక్క వివాహ దాంపత్యానికి అర్థం ఉండదని అతను ఏం చేశాడంటే పూణేలోని కుటుంబ న్యాయస్థానం యొక్క కోర్టులో మరి డైవర్స్ దాఖలం చేయడం జరిగింది. అక్కడ కుటుంబ న్యాయస్థానం అతనికి స్పష్టమైన తీర్పునిచ్చింది, అతనికి డైవర్స్ గ్రాంట్ చేయడం జరిగింది. ఆ యొక్క కుటుంబ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బాంబే హైకోర్టులో ఆ యొక్క యువతి కేసు ఫైల్ చేయడం జరిగింది. కానీ బాంబే హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది, యువతి తన యొక్క భర్తతోటి సెక్స్ శృంగారం చేయకపోతే డైవర్స్ ఇవ్వవచ్చు. కాబట్టి ఇది భర్తలకు మంచి శుభ పరిణామమే. ఎందుకంటే మరి భార్యాభర్తల మధ్యలో జీవనం కొనసాగించాలంటే వారి ఇరువురిలో కూడా ఒక శృంగారం అనేది జీవితంలో ఒక పార్ట్ లేకపోతే తప్పకుండా డైవర్స్ తీసుకోవచ్చును. Thank you మిత్రులారా, thank you. మరిన్ని లా వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.